నిత్యం రోడ్డు ప్రమాదాలకు గురై మృత్యువాత పడే వారెందరో. రోడ్డు ప్రమాదం జరగడమంటే ఓ వ్యక్తి చనిపోవడం మాత్రమే కాదు, ఆ కుటుంబమే రోడ్డున పడడం. యాక్సిడెంట్లు, మృతదేహాలు, కుటుంబ సభ్యుల ఆర్తనాదాలు చూసి చలించిపోయారు ఆ విద్యార్థినులు. రోడ్డు ప్రమాదాల నివారణకు వెహికల్ యాక్సిడెంట్ డిటెక్షన్ ప్రాజెక్టు రూపొందించారు. అయితే అదెలా పనిచేస్తుంది, దీనివల్ల వాహనదారులకు ఎలాంటి ప్రయోజనం ఉంటుంది? వివరాలు ఈ స్టోరీలో చూద్దాం.
ప్రభుత్వం, ట్రాఫిక్ పోలీసులు ఎన్ని జాగ్రత్తలు చేపడుతున్నా రోజూ రోడ్డు ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. అలా రోడ్డు ప్రమాదాలు, చనిపోయిన వ్యక్తులు, వారి కుటుంబ సభ్యుల ఆర్తనాదాలు చూసి ఇద్దరు విద్యార్థులు చలించిపోయారు. ప్రమాదాలు జరగడానికి ప్రధాన కారణాలేంటి? జాగ్రత్తలు తీసుకుంటున్నా ఎందుకు ప్రమాదాల బారిన పడుతున్నారు? ఏం చేస్తే ఈ ప్రమాదాలు నివారించడమే కాకుండా వాహనదారులను ఎలా అప్రమత్తం చేయొచ్చని ఆలోచించారు. ఆ ఆలోచనకు కార్యరూపమే ఈ యాక్సిడెంట్ డిటెక్షన్ ప్రాజెక్ట్. వీరిద్దరి పేర్లు వందన, పావని. కృష్ణా జిల్లా ఉంగుటూరు మండలం తేలప్రోలులోని ఉషారామ ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులు. చాలామంది ప్రస్తుత పరిస్థితుల్లో ఎక్కడైనా రోడ్డు ప్రమాదం జరిగితే మనకెందుకులే అని పట్టించుకోకుండా వెళ్లిపోతున్నారు. ఫలితంగా అయిన వారిని కోల్పోయే పరిస్థితి. ఇలాంటి దుర్ఘటనలు పునరావృతం కాకూడదనే ఆలోచనతో వెహికల్ యాక్సిడెంట్ డిటెక్షన్ ప్రాజెక్టు రూపొందించారు. లారీ, కారు, బస్, ద్విచక్ర వాహనం ఇలా ఏ వాహనంలోనైనా సులభంగా అమర్చుకునేలా ఓ డివైస్ తయారు చేశారు. రోడ్డు ప్రమాదాలకు గురికాకుండా కొంతమందినైనా రక్షించాలనే ఉద్దేశంతో ఈ ప్రాజెక్టు చేశామని విద్యార్థులు చెబుతున్నారు. ఈ డివైస్లో ఒక సిమ్ ఏర్పాటు చేశారు. ఇందులో డ్రైవర్కు సంబంధించిన కుటుంబ సభ్యుల ఫోన్ నంబర్లు, పోలీస్, ఆస్పత్రి నంబర్లను సేవ్ చేసుకునే సౌకర్యం కల్పించారు. ఈ సిస్టమ్ అమర్చిన వాహనం ఏదైనా ప్రమాదానికి గురైతే ముందుగానే నంబర్లకు సమాచారం వెళ్లిపోతుందని విద్యార్థులు చెబుతున్నారు.
ఈ రోజుల్లో ఏ ప్రాంతాల్లో జరిగేది యాక్సిడెంట్స్ ఒక మేజర్ పార్ట్ అయిపోయింది. ఈ యాక్సిడెంట్స్ వల్ల ఎన్నో ప్రాణాలు పోతున్నాయి. ఆ యాక్సిడెంట్ లో అందరినీ సేవ్ చేయలేకపోయినా కానీ కొంతమందినన్నా రెస్క్యూ చేయడానికి మా యొక్క ప్రయత్నంలో ఈ ప్రాజెక్ట్ చేశాము. ఈ రోజు ఈ ప్రాజెక్ట్ దేనికి సహాయం పడుతుంది అని అంటే, ఏదైనా వెహికల్లో టూ వీలర్లో కానీ ఫోర్ వీలర్లో కానీ ఏదైనా ఒక వెహికల్లో మనం ప్లేస్ చేసుకోవాలి. మనం దీనిలో ఒక పెట్టే ఒక సిమ్ వల్ల సిమ్లో ఉన్న కాంటాక్ట్స్ ఫోన్ కనుక స్విచ్ ఆఫ్ అయినా కానీ లేకపోతే అది పగిలిపోయినా కానీ ఛాన్సెస్ చాలా ఉన్నాయి యాక్సిడెంట్ అయినప్పుడు. ఆ సిమ్లో పెట్టిన నెంబర్స్ కానీ నియర్ బై పోలీస్ స్టేషన్స్ కానీ హాస్పిటల్స్ కానీ ఈ సిమ్ ద్వారా వెళ్ళే అలర్ట్నెస్ మెసేజ్ ద్వారా ఆ పర్సన్ని సేవ్ చేసే ఛాన్సెస్ మనకి ఎక్కువగా ఉన్నాయి.
హార్డ్వేర్ అండ్ సాఫ్ట్వేర్ రెండు విభాగాల్లో ఈ ప్రాజెక్టును విద్యార్థులు రూపొందించారు. MEMS sensor, ultra sensor, GSM module, GPS module వంటివన్నీ ప్రాజెక్టులో వినియోగించారు. ఎదురుగా లేదా పక్కన వెళ్తున్న వాహనం వల్ల ప్రమాదం జరిగే అవకాశం ఉన్నప్పుడు, బ్రేక్స్ ఫెయిల్ అయినప్పుడు ఈ సిమ్ ద్వారా వెంటనే డ్రైవర్కు సమాచారం అందించడంతో పాటు డేంజర్ బెల్ సౌండ్ వినిపిస్తుందని విద్యార్థులు చెబుతున్నారు.
మేము ఒక ప్రాజెక్ట్ చేసాము. అది vehicle accident detection by using Raspberry Pi. మేము చేసిన ప్రాజెక్ట్ వల్ల మనకి మనమే మన ఇన్ఫర్మేషన్ ని రిలేటివ్స్ కానీ మన ఫ్రెండ్స్ కానీ లేకపోతే near by hospitals, police station information ని ఇస్తాం. అది ఎలా ఇస్తాము అంటే మేము ఒక కిట్ ని తయారు చేసాము. సో ఆ కిట్ మా ప్రాజెక్ట్ కి మెయిన్ అన్నమాట. సో ఇందులో బోత్ హార్డ్వేర్ అండ్ సాఫ్ట్వేర్ రెండు చేసాము. సాఫ్ట్వేర్ లో వచ్చేసి MEMS sensor, ultrasonic sensor, GSM module, GPS module ఇవన్నీ ఇందులో ఇన్సర్ట్ చేసాము. రాస్బెర్రీ పై కూడా ఇన్సర్ట్ చేసాము. కిట్ లో మనం వెహికల్ పెట్టలేం కాబట్టి డీసీ మోటార్ అనేది మనం ఇన్సర్ట్ చేసుకున్నాం. అంటే వెహికల్ మనం స్టార్ట్ చేసినప్పుడు, రన్ చేసినప్పుడు మనకి వెహికల్ అనేది స్టార్ట్ అయింది అని ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తుంది. సో అప్పుడు ఈ ఫ్యాన్ అనేది రొటేట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఏదన్నా ఆబ్జెక్ట్ కి మనం గుద్దుకున్నప్పుడు కానీ లేకపోతే బ్రేక్స్ ఫెయిల్ అయినప్పుడు జరిగిన లొకేషన్ ని అందులో ఉన్న నెంబర్ మనం ఏదైతే ఇస్తామో ఆ నెంబర్స్ కి లొకేషన్ అనేది వెళ్ళి వాళ్ళు ఇమీడియట్ గా రియాక్ట్ అవ్వడానికి టేక్స్ ప్లేస్ అవుతుంది.
తమ కళాశాల విద్యార్థులు సమాజానికి ఉపయోగపడే అనేక ప్రాజెక్టులను రూపొందించడం సంతోషంగా ఉందని కళాశాల ప్రిన్సిపల్ అంటున్నారు. సమాజానికి మేలు చేసేలా విద్యార్థులు చేస్తున్న ఈ ప్రాజెక్టులను తాము కూడా ప్రోత్సహిస్తున్నామని చెబుతున్నారు.
లేటెస్ట్ టెక్నాలజీతో ఏఐ తర్వాత ఎంబెడెడ్ సిస్టమ్స్ యూజ్ చేసి సొసైటీకి, ప్రజలకు ఉపయోగపడే రకరకాల ప్రాజెక్ట్స్ డెవలప్ చేస్తున్నారు. మేము కూడా స్టూడెంట్స్ని సెకండ్ ఇయర్ నుంచి వాళ్ళకి ఈ వర్క్ స్టడీ ద్వారా ఓన్ ప్రాజెక్ట్స్, మినీ ప్రాజెక్ట్స్ చేయటం అన్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటాం. దాని ద్వారా వాళ్ళు ఫైనల్ ఇయర్కి వచ్చేటప్పటికి చాలా మంచి ప్రాజెక్ట్స్ చేయగలుగుతున్నారు.
విద్యార్థులు తయారు చేసిన ఈ కిట్ అందరినీ ఆకట్టుకుంటోంది.
రోడ్డు ప్రమాదాలు తగ్గించేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. అయినా సరే వాహనాల తప్పిదం కావచ్చు, లేకపోతే ఇతర ఏ కారణాల వల్ల కావచ్చు, ప్రతిరోజు కూడా రోడ్డు ప్రమాదాలు అనేవి జరుగుతున్నాయి. ఈ రోడ్డు ప్రమాదాల వల్ల ఒక వ్యక్తులు చనిపోవడంతో పాటు ఆ కుటుంబం మొత్తం రోడ్డున పడుతుంది. రోడ్డు ప్రమాదాల నివారణ కోసం తేలప్రోలులోని ఉషారామ ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులు ప్రత్యేక ప్రాజెక్ట్ ను డిజైన్ చేయడం జరిగింది. దీని ద్వారా ఏదైతే రోడ్డు ప్రమాదం జరుగుతుందో ఆ సమయంలో సిస్టమ్ ను అందుబాటులోకి తీసుకొచ్చారు. ఒక ప్రత్యేక సిమ్ ను సిస్టమ్ లో పొందుపరిచి ఒకవేళ రోడ్డు ప్రమాదం కనుక జరిగితే ఆ సిమ్ ద్వారా సంబంధిత ఏదైతే వెహికల్ లో ప్రయాణం చేస్తున్నారో వారి రిలేటివ్స్ కానీ లేకపోతే కుటుంబ సభ్యులకు కానీ ఇక్కడ రోడ్డు ప్రమాదం జరిగిందన్న సమాచారం క్షణాల్లో అందే విధంగా ఆ ప్రాజెక్ట్ ని డిజైన్ చేయడం జరిగింది. దీని ద్వారా ఎవరైతే గాయపడ్డారో వారికి తక్షణం వైద్య సహాయం అందడంతో పాటు మిగతా సహాయక చర్యలు చేపట్టే అవకాశం అయితే కనిపిస్తోంది. కెమెరామెన్ నాగరాజ్ తో శ్రీనివాస్, ETV news, Telaprolu, Krishna జిల్లా.